Hello friends, welcome back to my channel. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేశానండి. గుత్తి వంకాయ కర్రీ ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు, చాలా బాగుంటుంది ఈ కర్రీ. చపాతీ, రోటీ అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. టమాటా రసం కానీ చింతపండు రసం కానీ పెట్టుకొని ఈ కాంబినేషన్తో తింటే రోజంతా ఇదే తింటూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్స్, కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీర సగం కప్పు, మీడియం సైజు టమాటా ఒకటి తీసుకున్నాను. అలాగే కొత్తిమీర కాడలు ఇలా సపరేట్ చేసుకున్నానండి. ఆకులు కాడలు, లేత కాడలు ఉంటే ఇలా సపరేట్ చేసి పెట్టుకోండి, మనకు పేస్ట్లోకి యూజ్ అవుతాయి. తర్వాత పల్లీలు 2 టేబుల్ స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, కరివేపాకు కొద్దిగా, పచ్చిమిర్చి 4-5 తీసుకోవాలి. అలాగే గరం మసాలా, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వంకాయల్ని 4గా కట్ చేసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పల్లీలు అలాగే గరం మసాలా దినుసులు వేసుకొని పౌడర్ చేసుకోండి ఫస్ట్. ఆ తర్వాత కొత్తిమీర కాడలు, అలాగే ఒకదాని తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా చేసుకోండి, గ్రేవీ అలా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు బౌల్ తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ మసాలా ముద్దని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి దాంట్లో. ఆ తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ వరకు, లేదంటే కొంచెం తగ్గించుకోండి. తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత స్పూన్తో కంటే చేత్తోనే కలిపితే బాగుంటుందండి మసాలాలు ఎప్పుడైనా కానీ. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి.
పోసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా
మిక్స్ చేసిన తర్వాత వంకాయల్ని తీసుకొని ఆ పేస్ట్ని వంకాయల మధ్యన స్టఫ్ చేసుకోవాలి. చేసుకొని పైన కూడా కొంచెం మసాలా రాయండి. అన్నీ ఇదే విధంగా వంకాయ మధ్యలో స్టఫ్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఒకటేసారి చేసి పెట్టుకుంటే మనకి ఫ్రై చేసేటప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. కొంచెం డైట్ ఫాలో అయ్యే వాళ్ళకైతే 2 టేబుల్ స్పూన్స్తో చేసుకోవచ్చు. కొంచెం వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వంకాయల్ని ఈ విధంగా పెట్టుకోవాలి.
ఒక్కొక్కటి.
ఈ వంకాయల్ని డైమండ్ బ్రింజల్ అంటారండి. ఇవి ఒక 5-6 నిమిషాల్లో ఉడుకుతుందన్నమాట. మిగతా వంకాయలు 10 నిమిషాల పైనే పడుతుంది. ఈ వంకాయలు చాలా తొందరగా ఉడుకుతాయండి. ఇవన్నీ చివరిగా లాస్ట్ మనకి పేస్ట్ అనేది మిగులుతుంటే ఆ పేస్ట్ కూడా దాంట్లోనే వేసుకొని నిదానంగా తిప్పుకోవాలి. ఒకసారి కాడలు పట్టుకొని అటు ఇటుగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించాలి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఆ మసాలా బౌల్లో ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టదండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఆ వాటర్ పోసేసి నిదానంగా కలపాలి. ఈ వంకాయలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి, అందుకే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత పచ్చిమిర్చిని ఒక 4-5 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేయండి. మిడిల్లో ఈ పచ్చిమిర్చి కట్ చేసి వేస్తే ఆ ఫ్లేవర్ బాగా ఉంటుందండి. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు తుంచి వేయండి. వేసి ఒకసారి కాడలు పట్టుకొని కలిపిన తర్వాత మూత పెట్టుకొని మరొక 2-3 నిమిషాలు ఉడికించాలి. కొంచెం కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికిస్తే సరిపోతుందండి. ఇదిగోండి, అంతే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి బ్రింజాల్ కర్రీ. చివరిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు బ్రింజాల్ కర్రీ. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thanks for watching.